తుఫాన్పై ఒంగోలు కలెక్టరేట్లో రాష్ట్ర మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి అధికారులతో సమీక్ష చేశారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి చేశారు.
అంటే మనం అందరికీ అవసరం చేయలేదు కదండి.
అది వాటర్.
బయటకు పోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాటికి కావాల్సింది మనం ఇవ్వాలి.
అలాగే సార్, అలాగే సార్.
అవన్నీ సైక్లోన్ మాకు ఎప్పుడు సీజన్ తెలుసు, కొన్నిసార్లు అడ్వాన్స్గా వస్తాయి, కొన్నిసార్లు అసలు పడకపోవచ్చు. కానీ ప్రిపరేషన్ అనేది ఉండాలి కదా. ఇది వస్తున్నాయి వాటర్, మనకి 3 రోజుల ముందే చెప్తున్నా, వార్నింగ్ వచ్చింది. మనం ఏం చేస్తున్నాం, మన దగ్గర కాస్త సోర్సెస్ ఉన్నాయో చేసుకున్నాం, యాక్షన్ మీ దగ్గర ఉండాలి కదా. అది
ఆల్రెడీ సార్ చేసుకున్నాం సార్, దాని ప్రకారం ప్రిపేర్.
చేసుకున్నాము. ఎమర్జెన్సీకి ఇప్పుడు పశుకేంద్రంలో మార్పించండి.
అలాగే సార్.
అది అక్కడి దగ్గరే కదా. చదలవాడ కేంద్రంలో పెట్టండి. వాడికి ముగ్గురు వచ్చారు.
అలాగే సార్,
ఇప్పుడు నిజాంపట్నం పోలేడు. 200 గొర్రెల్ని ఒక చోట మనం ఎక్కడెక్కడ అకామిడేట్ చేయలేము.
అలాగే సార్.
వాడికి మేత ఇవ్వాలి మనం. మీరు సైక్లోన్ వస్తున్నప్పుడు ఏముంటుందో చూసుకోవాలి. మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళేమో గ్రామాల్లో వాళ్ళ ఏఎన్ఎం దగ్గర అవసరమైనటువంటి మెడిసిన్స్ వాళ్ళు సప్లై చేయాలి. నేను వాస్తవంగా చెప్తున్నా, రియేజెంట్స్ ఉండవు ఈరోజు చూడాలంటే. మీకు క్లోరినేషన్ చేయాలంటే ఎక్విప్మెంట్, క్లోరోస్కోప్లు ఉండవు. ఒక పశువు నష్టం జరగకూడదు. కాదే ప్రివెంటబుల్ గా మనం ప్రతి చేయగలిగిన ప్రతిదీ కూడా మేనేజ్మెంట్ చేసుకోవాలనేది ముఖ్యమంత్రి ఆలోచన. నిన్న కలెక్టర్ గారు, జేసీ గారు ఇద్దరు కూడా వర్షం జరుగుతున్నా కానీ మొత్తం ఫీల్డ్కి వెళ్ళి వచ్చారు. ఇక్కడ కూర్చొని రివ్యూ చేయొచ్చు. ఎందుకంటే బాధ్యతగా మీ అందరిలో కూడా ధైర్యాన్ని నింపాలి, చేయాలనేది మీరు కూడా రెగ్యులర్గా మానిటర్ చేసుకొని టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా మనకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పశు నష్టం జరగకుండా చూడాలని చెప్పి మనకు.